యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు.
ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును. ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, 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 ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. హల్లెలూయా.
అందరూ కూడా బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపడదామండి. విత్తమండినటువంటి కానుకల నిమిత్తం మన మధ్యలో దైవజనులు పాస్టర్ సర్వేలేసి గారు మన ప్రార్థనలు నడిపిస్తారు. విత్తబడి కానుకల నిమిత్తం అందరూ కూడా తల వంచి ప్రార్థనలు ఏకీభవిద్దాం.
ప్రార్థన. అందరూ కూడా తలలు సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు బాబు. యేసయ్య బిడ్డలు తండ్రి ప్రభు, యానివర్సరీ నిమిత్తం తండ్రి ప్రభు, ఇచ్చిన కానుకలను చూసిన దేవుడు తండ్రి ప్రభు, ప్రతి ఆస్తులను చూసిన దేవుడు తండ్రి ప్రభు, రెండింపు ప్రతిఫలాలు దాయించండి మీకు వందనాలు తండ్రి ప్రభు. యేసయ్య యానివర్సరీ తండ్రి నామానికి మహిమకరంగా జరిగించుకున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి ప్రభు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని తండ్రి ప్రభు పేరు పేరున దీవించి ఆశీర్వదిస్తారని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిదండి. దయచేసి అందరూ కూడా కూర్చుందాం, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. ఇంకా ముగింపులోకి మనం వచ్చేస్తూ ఉన్నాం కాబట్టి దయతో ఈ సమయంలో మన మధ్యలో 2025వ సంవత్సరం యునైటెడ్ అసోసియేషన్లో ఉన్నటువంటి దైవజనులు మరి సెక్రటరీ మరి దైవజనులు యేసుక్రీస్తు ప్రార్థన సంఘ కాపరి జోబాబు గారిని నేను వేదిక మీద ఆహ్వానిస్తుండగా అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడదాం. వారికి బొకే అందివ్వాల్సిందిగా మన మధ్యలో ఉన్నటువంటి రమ్యని నేను వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాను. రమ్య వచ్చి బొకే అందివ్వాలి. మన మధ్యలో ఉన్నటువంటి సిస్టర్ రమ్య గారు బొకే అందిస్తారు పాస్టర్ జోబాబు గారు. అందరూ కూడా బిగ్గరగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపడదామండి. అదేవిధంగా తదుపరి 2025వ సంవత్సరం మరి కమిటీలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీగా ఉన్న దైవజనులు ఆంధ్ర క్రిస్టియన్ కరామ సంఘం యొక్క సంఘ కాపరి జయరాజ్ గారు మన మధ్యలో ఉన్నారు. ఫస్ట్ జయరాజ్ గారిని కూడా నేను వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాను. వారు వస్తుండగా రండి ఇమ్మానుయేల్ గారు వచ్చి బొకే అందిస్తారు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడదాం. మంచిది.
అదేవిధంగా ఆంధ్ర క్రిస్టియన్ కరామ సంఘం నుంచి వచ్చినటువంటి వజ్ర తాతాజీ గారు, అదేవిధంగా వారి కుమార్తెను కూడా నేను వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒకవేళ బయట ఉంటే మరి రావాల్సిందిగా రండి. మరి ఇండియా ప్రాంతం నుంచి మరి వారు ఫ్యామిలీతో మరి ఇక్కడికి రావటం చాలా సంతోషకరం. వారి కుమార్తెను తీసుకుని ప్రభు వారి కుటుంబాన్ని దీవించింది. మంచిదండి. మరి ఇంతవరకు కూడా చక్కగా ఈ యొక్క కార్యక్రమం గ్లోరియస్ క్రైస్ట్ మినిస్ట్రీ యొక్క ప్రథమ వార్షికోత్సవం ఇంత దీవెనకరంగా మరి ఆశీర్వాదకరంగా జరగడానికి మరి సహకరించిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి తమ్ముడు రాము ఉన్నాడా? రాముని ఎదురు రావాల్సిందిగా నేను రాముని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి యొక్క గ్లోరియస్ క్రైస్ట్ మినిస్ట్రీ యొక్క సంఘాన్ని ప్రేమించి వార్షికోత్సవానికి మరి రాము మరి తన యొక్క టీం అంతా కలిసి కేక్ను ఏర్పాటు చేయడం జరిగింది. కిరణ్ గారు మీరు కూడా ఎదురుకొచ్చి ఈ టీం అంతా ఈ యొక్క దైవజనులు మన యొక్క జోబాబు గారి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా వారిని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో గ్లోరియస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ మొదటి వార్షికోత్సవం జరుపుకున్నటువంటి దైవజనులు బండి ఐజాక్ గారికి, అదేవిధంగా తండ్రి గారి జాన్ బాబు గారికి, తల్లి గారికి కూడా ప్రభు నామమున వాళ్ళకి శుభాలు, అదేవిధంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. రాబోయే దినాల్లో ఈ సంఘము ఆదిమ సంఘం ఏ విధంగా అయితే సత్యమునకు ఒక స్తంభముగా నిలబడినదో అటువంటి పునాదిని కలిగి ఉండాలని, ఇంకా అనేకమైనటువంటి ఆత్మలకు ఒక రక్షణకు మార్గముగా ఈ మందిరాన్ని దేవుడు నిలబెట్టునుగాక. ప్రార్థన అతి మిక్కిలిగా ప్రేమించినటువంటి తండ్రి, నీకు వందనాలు తెలియజేస్తున్నాము. అయ్యా, గడిచిన సంవత్సరం అంతా కూడా గ్లోరియస్ మినిస్ట్రీస్ని నీ యొక్క రెక్కల చాటున మీరు కాచి కాపాడి అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి మీరు నిలబెట్టుకున్నటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. ఈ సంఘము ద్వారా అనేక మందికి ఒక రక్షణకు మార్గముగాను, అయ్యా నీ సువార్త తెలియని వారికి ఒక మార్గముగాను నీ సేవకులను మీరు నిలబెట్టుకుని, అయ్యా ఈ సంఘము ద్వారా నీ పరిచర్యను అనేక మందికి దీవెనకరముగా మీరు నడిపిస్తున్నారు. అందుని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా.
పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు ఐజాక్ గారు అయ్యగారిని మీరు దీవించండి ప్రభువా. తండ్రి గారు జాన్ బాబు గారు మీరు దీవించండి ప్రభువా. ఈ పరిచర్య ఇంకా రాబోయే దినాల్లో అనేక వసంతాలను అందుకొని అనేకమైనటువంటి దీవెనలతో అయ్యా రక్షణతో నీ పరిచర్యను అయ్యా నేను మధ్యాకాశంలోనికి మేమందరం కూడా కలిసేంత వరకు కూడా ఈ పరిచర్యను మీరు నడిపించండి ప్రభువా. ఈ కేక్ని స్పాన్సర్ చేసినటువంటి కుటుంబాలు మీరు దీవించండి ప్రభువా. ఈ కేకులు ఏ విధంగా అయితే మధురము ఉన్నదో ప్రభువా, ఈ పరిచర్య తీపైనటువంటి అనుభవాలతో ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని పొందుకుని నామ తండ్రి, ఆమేన్. రెండు సేవకులందరూ కూడా రండి. ఐజాక్ గారు, శరత్ గారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ యొక్క మొదటి వార్షికోత్సవ కేకును కడజేయుచున్నాం తండ్రి.
హలో చెక్. గ్లోరియస్ క్రైస్ట్ మినిస్ట్రీ యొక్క సంఘ బిడ్డలు స్త్రీలలో నుంచి పురుషులలో నుంచి కూడా రండి రండి. స్త్రీలు పురుషులు కూడా రావాల్సిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. రండి. హిమాలయన్ గారు, శ్రీను గారు, రూబెన్ గారు, బాలాజీ గారు, రండి. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మరింతవరకు కూడా ఈ యొక్క గ్లోరియస్ క్రైస్ట్ మినిస్ట్రీ యొక్క ప్రథమ వార్షికోత్సవంలో సహకరించిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట నిండు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఎవరు కూడా తొందరపడొద్దండి. దైవజనులు వెళ్ళిపోగానే ఆశీర్వాదం ఇచ్చేయాలని అనుకున్నాను. అయితే భోజనాలు ఇంకా పక్కనే ఉన్నాయి. ఒక్క పావు గంట సమయం వారు అడిగి ఉన్నారు. ఒక్క పావు గంట కార్యక్రమం వారు వచ్చేసే లోపల కార్యక్రమం ముగించబడతా ఉన్నది. కాబట్టి దయతో కొంచెం సహకరించి.